పనికిరాని పాత టీవీకి నాలుగు వేలు ఎక్స్చేంజ్ ఆఫర్ అండి. పనికిరాని పాత టీవీకి నాలుగు వేలు ఎక్స్చేంజ్ ఆఫర్. ఫ్రెండ్స్, మీ దగ్గర ఏదైనా పనికిరాని పగిలిపోయిన పాత డబ్బా టీవీ ఉంటే తీసుకురండి. L G, Samsung, Sony, U V, T C L, Croma, Skyzen అన్ని బ్రాండెడ్ టీవీల మీద నాలుగు వేల నుంచి పదివేల రూపాయల వరకు ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది friend. Thirty two, forty three, fifty five, sixty five, seventy five, eighty five inches దాకా అన్ని మోడళ్ళు, అన్ని సైజుల టీవీలు లభించును. అంతేకాదు ఫ్రెండ్స్, ప్రతి టీవీ డిస్ప్లే లభిస్తుంది. ఎవరైతే దంపతులుగా వచ్చి దంపతులుగా వచ్చి మా దగ్గర పర్చేస్ చేస్తారో, ఎవరైతే మా దగ్గర దంపతులుగా వచ్చి టీవీ పర్చేస్ చేస్తారో వాళ్ళకి మన Madina mobiles electronics and furniture తరఫున ఒక ధర్మవరం పట్టు చీర ధర్మవరం పట్టు చీర ఒకటి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైతే మన ఇన్స్టా ఫాలోవరు చాలా దూరం నుంచి బండి మీద వచ్చి టీవీ కానీ మొబైల్ కానీ కొనుగోలు చేస్తారో వారికి మన Madina mobiles electronics and furniture తరఫున ఒక సేఫ్టీ నిమిత్తం ఒక హెల్మెట్ ఒక హెల్మెట్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీపావళి పండుగ సందర్భంగా మనం పెట్టిన నాలుగు వేల రూపాయల ఎక్స్చేంజ్ ఆఫర్, అలాగే స్కైజన్ టీవీ మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్, ముప్పై మూడు వేల రూపాయలు విలువ చేసే టీవీ పదహారు వేల ఐదు వందలకే ఇచ్చాం. ఈ అవకాశాన్ని మన ఇన్స్టా ఫాలోవర్లు అమావాస్య అవడం వల్ల చాలా మంది మిస్ అయ్యారు ఫ్రెండ్స్. అలా మిస్ అయిన వాళ్ళకి ఈ నెలాఖరు వరకు ఈ నెలాఖరు వరకు ఎక్స్చేంజ్ ఆఫర్ పొడిగేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ నెలాఖరు వరకు ఎక్స్చేంజ్ ఆఫర్ పొడిగేయడం జరిగింది. అంతేకాదు ఫ్రెండ్స్, ప్రతి టీవీ కొనుగోలుపై ప్రతి టీవీ కొనుగోలుపై ఒక ఆకర్షణీయమైన బహుమతి కూడా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి ఆఫర్లని ముందుగా తెలుసుకోవడానికి మన ఇన్స్టా బయోలో యూట్యూబ్, ఫేస్బుక్ లింక్ పెడతాం జరిగింది. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి, వాళ్ళతో ఫాలో చేయించండి. Please support Madina mobiles electronics and furniture, Hanuman junction, Hanuman temple ఎదురుగా. Thank you.